తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలు చాలానే ఇచ్చింది. వీటిల్లో కొన్నింటిని మాత్రం ప్రభుత్వం ఇప్పటికే అమలు చేస్తోంది. ఇంకొన్ని త్వరలోనే అమలు చేయనుంది. మహిళల కోసం కూడా కాంగ్రెస్ ఎన్నికల్లో పలు వరాలు ఇచ్చింది. వీటిల్లో నెలకు 2500 రూపాయలు కూడా ఒకటి. మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు అందించే పథకంపై సీతక్క, పొన్నం ప్రభాకర్ అదిరే అప్డేట్ ఇచ్చారు. అర్హత కలిగిన ప్రతి ఒక్క మహిళకు 2500 రూపాయల చొప్పున అందిస్తామని ప్రకటించారు. త్వరలోనే ఈ స్కీమ్ ను అమలు చేస్తామని వెల్లడించారు. అంతేకాకుండా పలు అంశాలకు సంబంధించి అప్డేట్ కూడా లభించింది. మహిళలకు 2500 స్కీమ్ కు సంబంధించి ఇప్పటికే మార్గదర్శకాలు సిద్ధమయ్యాయి. త్వరలోనే ఈ పథకాన్ని అమలు చేస్తామని కూడా ప్రకటించారు. ఈ హామీపై మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళ ఖాతాల్లో నెల నెల 2500 రూపాయలు జమ కానున్నాయని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. మహిళలకు ఆర్థిక సాయం విషయంలో తమ ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తోందని పొన్నం స్పష్టం చేశారు. ఇంకా స్కీమ్ కు సంబంధించి కీలక అంశాన్ని వెల్లడించారు. ప్రభుత్వం నుంచి ఎటువంటి పెన్షన్లు పొందని కుటుంబాల్లోని మహిళలకు మాత్రమే నెల నెల 2500 రూపాయలు అందేలా నిబంధనలు తీసుకువస్తున్నట్లు మంత్రి పేర్కొన్నారు.